Big breaking follow up మనకి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత తర్వాత హీరో నాగార్జున రియాక్ట్ అయ్యారు. మాదాపూర్ లో ఉన్న ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై owner cine hero Nagarjuna Twitter వేదికగా స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కూల్చడం బాధాకరం అంటూ అందులో పేర్కొన్నారు. ఎన్ కన్వెన్షన్ పట్టా భూమిలో కట్టామని ఆయన చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం ఇది అని చెప్తున్నారు నాగార్జున. గతంలో ఇచ్చిన నోటీసులపై స్టే కూడా ఇచ్చారంటున్నారు నాగార్జున. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చడం సరికాదంటున్నారు. ఈ పాయింట్ ఒకసారి నోట్ చేసుకోవాలి. ఎలాంటి నోటీసులు ఇవ్వలేదంటున్నారు, కానీ హైడ్రా వైపు నుంచి నోటీసులు ఇచ్చామని వారంటున్నారు. కోర్టు తనకు వ్యతిరేకంగా ఒకవేళ తీర్పు ఇచ్చి ఉంటే తానే స్వయంగా కూల్చేసేవాడిని అంటున్నారు నాగార్జున. ఈ పరిణామాల వల్ల అక్రమ నిర్మాణాలు చేశామని ప్రజలు భావించే అవకాశం ఉందని, తన రెప్యుటేషన్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉందంటూ కూడా ఆయన తన ట్విట్టర్లో పేర్కొన్నారు. కూల్చివేతలపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామంటున్నారు నాగార్జున. ఒకసారి నాగార్జున ఇంకా ట్విట్టర్ లో ఏం మాట్లాడారు, ఏం పేర్కొన్నారు అనేది ఒకసారి మనం చూద్దాం. జనరల్ గా నాగార్జున ఎప్పుడు రియాక్ట్ అవ్వరు, చాలా వరకు కూడా తన మీద వచ్చిన వార్తలను కూడా ఆయన వదిలేస్తూ ఉంటారు రియాక్ట్ అవ్వకుండా. కానీ ఇది మాత్రం రియాక్ట్ అవ్వకుండా ఉంటే వేరే రకంగా ఉంటుందని ఒక్కసారి మీరు చూడొచ్చు. Pained by the unlawful manner of demolition carried out in respect of N Convention అంటూ ఆయన మొదలుపెట్టారు. మధ్యలో ఒకసారి చూడండి, మధ్యలో పారాగ్రాఫ్ లో we have not done any actions in violation of law అనేది మనకు కనిపిస్తోంది. మనకి ఇక్కడ కంప్లీట్ గా బఫర్ జోన్ లో ఉన్నట్టుగానే N convention centre F T L report బట్టి మనకు అర్థమవుతుంది. కానీ ఆయన మాత్రం ఎక్కడా వయలేట్ చేయలేదు లా అంటూ మనకు చెప్తున్నారు. The land is a patta land అంటున్నారు and not even an inch of tank plan is encroached అంటున్నారు. కనీసం ఒక అంగుళం కూడా ఎక్కడా కూడా ఎంక్రోచ్ అవ్వలేదని చెప్తున్నారు. అంటే ఆక్రమణకు గురి కాలేదని అంటున్నారు. In respect of the building constructed inside the private land, there is a stay order granted against any earlier illegal notice for demolition. Today clearly the demolition was carried out wrongfully. ఒకసారి మీరు చూడొచ్చు. Today clearly the demolition was carried out wrongfully based on misinformation. తప్పుడు సమాచారం మేరకు, తప్పుడు ఆలోచనల మేరకు మొత్తం మీద ఇదైతే మాత్రం కూల్చివేయడం జరిగింది అని ఆయన పేర్కొన్నారు. No notice was issued prior to carrying out the demolition this morning. As a law abiding citizen, if the court before which the matter is pending had decided against me, I would have carried out the demolition myself. I am placing this on record అని చెప్తున్నారు. అండ్ నాగార్జున అక్కినేని దీనికి సంబంధించి ట్విట్టర్ లో ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో ఎక్కడా కూడా ఆ వైలేషన్ అనేది జరగలేదని చెప్తున్నారు. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం ఫిర్యాదు చేస్తూ ఒక ఎఫ్టీఎల్ రిపోర్ట్ కూడా జత చేశారు. అందులో బఫర్ జోన్ లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉన్నట్టుగా, అదేవిధంగా స్లూయిస్ గేట్లు కూడా మూసివేసినట్టుగా, ఈ ఆక్రమణలకు సంబంధించి పూర్తిగా చెరువులు నిండిపోవడానికి కారణం ఇలాంటి ఆక్రమణలే అంటూ కూడా ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. సో హీరో నాగార్జున తెలుగులో కూడా ఆ మెసేజ్ పంపించారు. అధికారులు చేసిన ఈ చట్ట విరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. లాస్ట్ పారాగ్రాఫ్ చూడండి, అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను అంటూ అక్కినేని నాగార్జున ఈ రకంగా పేర్కొన్నారు. సో చాలా బాధ కలిగించింది అంటున్నారు. ఈ రోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని అని అంటున్నారు. ఏమన్నారు? సో ఈరోజు ఉదయం ఒక్కసారిగా లేస్తూ వేస్తూ ఒక బిగ్ బ్లాస్టింగ్ వార్త, ఒక బుల్డోజర్ వార్త మనం చూసాం. సో ఇప్పటి వరకు హైడ్రా మిగిలిన భవనాల కూల్చివేత తర్వాత ఒక్కసారిగా అతిపెద్ద రిప్యూటెడ్ మనందరికీ హైదరాబాద్ లో ఒకవేళ హైటెక్ సిటీ అయితే ఆ తర్వాత మనకి ఎన్ కన్వెన్షన్ సెంటర్, ఏవైనా పెద్ద పెద్ద ఈవెంట్స్ ఏమైనా జరగాలన్నా ఎన్ కన్వెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టం చేశారన్న వార్త రియల్లీ అ బిగ్ బ్లాస్టింగ్ వార్త. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఏం జరుగుతుందా అని ఒక్కసారిగా TV nine స్క్రీన్స్ కి అతుక్కుపోయారు. సో ఇప్పుడు ఆ ఎన్ కన్వెన్షన్ పూర్తిగా కొద్ది గంటల్లోనే నేలమట్టం చేసిన తర్వాత ఏం జరిగింది అనేది ఆరా తీయడం మొదలెట్టారు. సో ఎఫ్టిఎల్ రిపోర్ట్ మేరకు కం